హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టపడే చాక్లెట్ కేక్ అండి. చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా వన్ కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. వన్ కప్పు మైదా పిండికి నేనైతే ఇదే కప్పు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. చాలా పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. వన్ కప్పు మైదా పిండికి పావు కప్పు కోకో పౌడర్ తీసుకోవాలండి ఫ్రెండ్స్. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. టేస్ట్ కోసం చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. నేనైతే చిటికెడు సాల్ట్ వేసుకుంటాను. ఎక్కడ ఉండలు లేకుండా జల్లించుకోవాలండి. ఇలా ఈ విధంగా చాలా అంటే చాలా ఈజీ అండి. కేక్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకొని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారండి, అంత బాగుంటుంది. ఇలా జల్లించి పెట్టుకున్న పిండి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుందాం. మిక్సీ గిన్నెలో వన్ కప్పు పెరుగు వేసుకుంటున్నానండి, తియ్యటి పెరుగు. వన్ కప్పు పెరుగుకి వన్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. వన్ కప్పు షుగర్ వేసుకోవాలి. ఇలా చాలా అంటే చాలా ఈజీ అండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి మజ్జిగలాగా. చూడండి, ఇలా మజ్జిగలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు baking soda, baking powder one spoon వేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు, అంత ఈజీ అండి. మిక్సీ పట్టుకున్న మజ్జిగ వేసుకోవాలండి. ఇలా వేసి చక్కగా కలుపుకోవాలండి. ఒకే డైరెక్షన్లో కలపాలండి, ఎక్కడ ఉండలు లేకుండా ఫ్రెండ్స్. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. మనం ఎలా కలుపుకుంటున్నామో అదే విధంగా అలానే తిప్పుకోవాలండి. అప్పుడే కేక్ మంచి స్పంజిగా చాలా బాగా వస్తుంది. చూడండి ఇలా. ఇప్పుడు ఇంకా కొంచెం మజ్జిగ మొత్తం వేసుకొని కలుపుకోవాలండి. ఫ్రెండ్స్ నేను చేసే విధంగా చేయండి, చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది కేక్ అయితే. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలండి. అప్పుడే కేక్ అనేది చాలా చక్కగా పొంగుతుంది. ఇప్పుడు వెన్నెల ఎసెన్స్ వేసుకుంటున్నానండి.
చూడండి, కొంచెం అంటే కొంచెం ఇలా వేసుకున్నాను. వెన్నెల ఎసెన్స్ వేసి ఇలా కలపాలండి ఒక్కసారిగా. ఫ్లేవర్ చాలా బాగుంటుంది వెన్నెల ఎసెన్స్ వేసుకుంటే. చూడండి, ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మనం కర్రీలో వాడుకుంటాం కదా, అదే ఆయిల్ అండి ఇప్పుడు నేను వేసేది. చూడండి, టూ స్పూన్స్ వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా చక్కగా కలుపుకోవాలండి. చూడండి ఎలా కలుపుతున్నానో అలా చెయ్యండి. చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుందండి. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇలా కలుపుకోవాలండి ఒక రెండు నిమిషాల పాటు. ఎంత కలర్ఫుల్గా వచ్చిందండి చూడండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేయండి. ఇప్పుడు నేను ఫ్రెండ్స్ నేనైతే ఇంట్లో రైస్ వండుతాం కదా, ఆ బౌల్ తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి మంచిగా అప్లై చేయాలండి ఈ విధంగా. ఇలా అప్లై చేసిన తర్వాత కొంచెం పిండి వేసుకోవాలండి. ఇలా పిండి వేసి ఇలా అప్లై చేయాలి. పిండి వేసి చూడండి ఈ విధంగా. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తం వేసుకోవాలండి ఈ విధంగా. ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి కేకు. ఇలా రెండు మూడు సార్లు ట్యాప్ చేయండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ పైన ఇలా కేక్ పెట్టాలండి. నేను పైన జీడిపప్పులు వేసానండి. చూడండి, నలభై నిమిషాల పాటు స్టవ్ చిన్నగా పెట్టి ఉడికించుకోవాలండి. నలభై నిమిషాల తర్వాత చూడండి ఎలా అయిందో కేకు. కేక్ అయితే చాలా చక్కగా అయ్యిందండి. ఇప్పుడు కేక్ అయిందా లేదా ఇలాంటి స్టిక్తో ఇలా గుచ్చి చూడాలండి. ఎక్కడ అంటుకోలేదండి, చాలా పర్ఫెక్ట్గా అయింది కేక్ అన్నట్టు. ఇప్పుడు చల్లారిన తర్వాత సైడ్స్కి ఇలా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చాకుతో ఇలా రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి కేక్ అయితే. చూడండి ఇలా. ఇప్పుడు కేక్ పైన ఒక ప్లేట్ పెట్టి ఇలా బోర్లించి ప్లేటు ఇలా తిప్పేసుకోవాలండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, రెండుసార్లు ఇలా ట్యాప్ చేసి తీస్తే ఈజీగా ఊడొస్తుందండి. చూడండి ఈ విధంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి కేక్ అయితే. చూడండి, చాక్లెట్ కేక్ రెడీ అయిందండి.
చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత స్పంజీగా వచ్చిందో, స్పంజ్ లాగుందండి కేక్ అయితే సూపర్గా వచ్చింది. మా పిల్లలైతే ఇష్టంగా తిన్నారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు కట్ చేసుకోవాలండి కేకు. కేకు చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసారండి. నేను చేసే విధంగా చేస్తే ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి.